హాయ్ అండి, welcome back to our channel Siri Tej vlogs. ఈరోజైతే ఏడు శనివారాల వ్రతంలోనైతే నాది ఐదో వారం అండి. ఈ ఐదో వారం ఏంటంటే నేను నాలుగో వారం చేశాను కదండి, నాలుగు వారాలు చేసాను బాగానే. నాలుగో వారంలోనైతే నేను నాకైతే బాగోలేదు, డేట్ అయితే వచ్చింది. దానివల్ల అయితే ఆ నాలుగో వారం కౌంట్ చేయాలో లేదో అనేది నాకైతే కొంచెం డౌట్గా ఉందండి. కొంచెం మీరైతే చెప్తారని నేనైతే అనుకుంటున్నాను. చాలామంది నన్ను కూడా చాలా డౌట్స్ అయితే అడిగారండి. అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే నేనైతే క్లియర్ చేస్తాను మీకు అందరికీ. ఏడు శనివారాల వ్రతం అనేది ఎవరైనా చేసుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చండి. నేనైతే ఫస్ట్ నాలుగు వారాలు అయితే మా పాత ఇంట్లో అయితే చేశాను. ఆ ఇల్లు ఖాళీ చేసేసి వేరే ఇంటికి అయితే షిఫ్ట్ అయిపోయాం కదా. ఇప్పుడైతే ఐదో వారం అయితే ఆ ఇంట్లో చేసుకున్నాను. ఫస్ట్ ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇదే మొదటిగా దీపం పెట్టడం, వ్రతం కూడా ఫస్ట్ టైం ఇక్కడ చేయడం అయితే. నాలుగో వారం వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. చాలామంది అయితే కామెంట్స్ అయితే పెట్టారు. వాటన్నిటికీ కూడా ఈ వీడియోలో అయితే నేనైతే రెస్పాండ్ అవుతానండి. ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు చెప్పండి, నాకు ఏమైనా డౌట్స్ ఉంటే మిమ్మల్ని అడుగుతాను, మీరు కూడా చెప్పండి. నేనైతే ముందు రోజే గడపలకు బొట్లు అవి పెట్టేసి ఫోటోలకి అయితే బొట్లు అవి పెట్టానండి. కానీ పీటకైతే పెట్టలేదు. పీటకైతే రథం రోజు అయితే పెట్టుకున్నాను. కిందన ముగ్గు వేస్తాం కదండి, దానికి దీనికి కలిపి అయితే పెట్టేశాను. ఇప్పుడైతే చాలామంది అయితే ఇక్కడ వేస్తున్నాను కదండి, ఆ బియ్యం అయితే ఏం చేయాలి అని అడుగుతున్నారు. ఆ బియ్యం అయితే మీకు నచ్చితే వండుకోవచ్చండి, ప్రసాదంలాగా ఏదైనా చేసుకోవచ్చు నీసి వండలేని రోజు. లేదంటే పారే నదిలోనైనా వేసేయచ్చు. మీకు ఎలా ఇష్టమైతే అలా చేసుకోవచ్చు. ఎందుకంటే బియ్యం కొంచెం పసుపు కుంకుమ వేస్తాం కదండి, దానివల్ల అయితే బియ్యం అనేవి కొంచెం పసుపుగా అయిపోతాయి. దానివల్ల వండుకోవడానికి అయితే కొంచెం పసుపుగా ఉంటుంది. మీకు నచ్చితే వండుకోవచ్చు. తర్వాత దేవుడి కింద వేస్తాం కదండి వైట్ క్లాత్, అదైతే వాష్ చేస్తారా లేదంటే మామూలుగా పెట్టేస్తారా అని అడిగారు. నేనైతే ప్రతి వారం వేసాక దేవుడి పటం తీస్తాను కదండి సండే, ఆ సండే రోజు అయితే ఇది వాష్ చేసేసి దగ్గర అయితే కాలు తగలని దగ్గర అయితే పైన పెట్టుకోవాలి. పైన పెట్టుకున్న క్లాత్ని మళ్ళీ సాటర్డేనే తీయాలండి, అది పూజ కోసమే. మళ్ళీ ఇంకా దేనికి కూడా యూజ్ చేయకూడదు. చాలామంది అడిగే డౌట్ ఏంటంటే కిందన ముగ్గు వేసాకే పీఠం పెట్టాలా అని అడుగుతున్నారు. అవునండి, కిందన ముగ్గు వేసాకే పీఠం పెట్టాలి. ఆ పీఠం పెట్టాక వైట్ క్లాత్ కానీ ఎనీ క్లాత్ ఏదైనా సరే పర్వాలేదు, ఒక క్లాత్ లాంటిది వేసి దాని మీద అయితే దేవుడి పటం అయితే పెట్టాలి. పెట్టాక లక్ష్మీదేవిని ఉంటే మీ ఇష్టం, లేదంటే దేవుడిది వెంకటేశ్వర స్వామి కిందన లక్ష్మీదేవి ఉంటుంది కదండి, ఆ ఫోటో లాంటిది చూసి పెట్టుకోవచ్చు. తర్వాత వినాయకుడి పూజ, వినాయకుడు వినాయకుడు అనేది కంపల్సరిగా ఈ వ్రతంలో అయితే ఉండాల్సిందేనండి. వినాయకుడి పూజ అనేది చేశాకే వ్రతం అయితే స్టార్ట్ చేయాలి. నేనైతే వినాయకుడిని స్టా పెట్టాక వ్రతం అయితే వినాయకుడు పూజించాక వ్రతం అయితే స్టార్ట్ చేస్తాను ఎప్పుడూను, ప్రతిసారి కూడాను.
ఈసారి కూడా అలానే చేసుకున్నాను. కుందులకి వాటి అన్నిటికి బొట్లు అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని కుందుల కింద అయితే తమలపాకులు వేసుకున్నానండి. ఆ తమలపాకులు వేసుకొని కుందులు అయితే దాని మీద పెట్టుకున్నాను. అలాగే లక్ష్మీదేవిని కూడా దేని మీద పెట్టానంటే బియ్యం వేసానండి. బియ్యం వేసి పసుపు కుంకుమ వేసి దాని మీద అయితే లక్ష్మీదేవిని అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే పిండి దీపాలు ఇవైతే ఎలా కలుపుతారు అక్క, ఏం చేస్తారు, తర్వాత కలిపేశాక దీపం కొండెక్కిపోయాక ఏం చేస్తారని అడుగుతున్నారు కదండి. ఇవైతే ఎలా కలుపుతారంటే ప్రతి వీడియోలో నేనైతే చెప్తున్నానండి. ఒక అరటిపండు, ఆవు పాలు, తర్వాత బెల్లం వేసి బాగా కలుపుకొని ముందుగా అయితే కలిపేసి అవి పెట్టుకోవాలండి. చాలాసేపు నానితే కుందులు అనేవి ఇరగకుండా వస్తాయి. అదే వీడిపోతాయి కదండి, ఈడిపోకుండా వస్తాయి అన్నమాట. క్రాక్స్ అనేవి రావు. అరిటాకు వేసుకొని దాని మీద అయితే ఏడు తమలపాకులు, ఏడు తమలపాకులకి బొట్లు అయితే పెట్టుకొని నేనైతే పిండి దీపాలు అనేది పెట్టుకుంటానండి. ప్రతి పిండి దీపానికి పువ్వులు అనేవి సమర్పించాలి. పువ్వులు కూడా నేనైతే పిండి దీపాలు పక్కనే పెడతాను. వెంకటేశ్వర స్వామికి అయితే పసుపు కలర్ పువ్వులు అంటే చాలా ఇష్టమండి. అందుకనేసి నేనైతే ఎక్కువ చామంతి పూలు తెచ్చాను. ఇవి అవి అన్ని రకాలు కలిపి అయితే నేను ఈ దీపాలు అనేవి ఏం చేస్తామంటే, ఇవి కొండెక్కిపోయిన తర్వాత ఈవినింగ్ పూజ చేసుకుంటాం కదండి. పూజ చేసుకున్నప్పుడు అయితే నేనైతే ఈ పిండి దీపాలు అనేవి తీసేస్తాను. పైన పెట్టిన రెండు కుందుల్లో అయితే దీపం వెలిగిస్తానండి. మొత్తం అయిపోయాక అయితే నేనైతే ఈవినింగ్ పూజ చేసుకుని టెంపుల్కి అయితే వెళ్దామని అనుకుంటున్నానండి. టెంపుల్కి అయితే వెళ్ళాక నేనైతే మార్నింగ్ నుంచి ఉపవాసం అయితే ఉన్నాను. మంచినీళ్ళు కూడా తాగలేదు. అలాగే నాలుగు వారాలు కూడా అలాగే ఉన్నానండి. అందుకని చెప్పేసి మీకు అది చెప్తున్నాను. మీ ఇష్టమండి, మీకు ఉంటే ఉండొచ్చు, లేదంటే లేదు. నన్ను చాలామంది అడుగుతున్నారు కాబట్టి నేనైతే చెప్పాను ఫాస్టింగ్ ఉండాలా లేదా అని చెప్పేసి. ఆరోగ్యం సహకరిస్తే ఉండొచ్చు, లేదంటే మీ ఇష్టమేనండి దానికి కూడా. తర్వాత చాలామంది అయితే తొమ్మిది వారాలు కూడా కొబ్బరికాయ కొట్టాలని అడుగుతున్నారండి. కొబ్బరికాయ కొట్టాలండి కంపల్సరిగా. ఏ కొబ్బరికాయ అన్నారో నాకైతే సరిగా అర్థం కాలేదు. అంటే పక్కన కలశం పెడతాం కదండి, ఆ కొబ్బరికాయ కొట్టాలా లేదంటే అలా ఉంచేయాలన్నారా, లేదంటే మామూలుగా కొబ్బరికాయ కొట్టాలా అని అడిగారేమో. కలశం పెట్టిన కొబ్బరికాయ కూడా పాడైపోకుండా ఉంటుంది అంటే ఉంచుకోవచ్చు, లేదంటే ప్రతి వారం కొట్టేసుకొని మళ్ళీ కొత్త తెచ్చి పెట్టుకోవచ్చండి కలశానికి అయితే. నేనైతే కలశం ఎప్పుడు పెట్టట్లేదు. ఎందువల్లంటే మాకైతే కలశం లేకుండానే పూజ చేసుకున్నాను నేనైతే. ఇదే ఫస్ట్ టైం నేనైతే చేయడం. నాకు కూడా కొంచెం ముడుపు అయితే అడుగుతున్నారు. నేనైతే ముడుపు అనేది కట్టలేదండి. నేను మనసులో అయితే అనుకున్నాను, అనుకునే కోరికలు తీరాలనేసి నేను కోరికలు అనేవి తీరితే నేనైతే పూజ చేస్తానని అనుకున్నాను. తీరకముందే నేనైతే పూజ స్టార్ట్ చేశానండి. తీరితేనే సంకల్పంతో నేనైతే పూజ స్టార్ట్ చేశాను. ప్రతి వారం ఏడు దీపాలు పెడతాను, ఏడేసి ఒత్తులు వేస్తాను ఒక్కొక్క దీపంలో. కొట్టిన కొబ్బరికాయని ఏం చేస్తారని అడుగుతున్నారు కదండి, మీ ఇష్టమండి. కాకపోతే దాంతో ఏది కారంగా పచ్చళ్ళు అలాంటివి చేసుకోకుండా స్వీట్ ఏదైనా తయారు చేసి తీసుకోవచ్చు.
వ్రతం చేసిన వాళ్ళు నేల మీద పడుకోవాలండి. మీకు హెల్త్ బాగుంటే నేల మీద పడుకోండి, లేదంటే మీ ఇష్టం. తర్వాత ఏమోని బ్రహ్మచర్యం పాటించాలి. ఇదైతే మాత్రం కంపల్సరిగా చేయాలండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఈ వ్రతం కొంచెం లేట్గా చేసుకోవడమే బెస్ట్ అండి. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే అస్సలు చేయడానికి అవ్వదు. మాకైతే మా బాబు ఉన్నాడు కదండి, దానివల్ల నేనైతే వ్రతంలో స్టార్ట్ చేస్తున్నాను. ప్యా దేవుడికి అలంకరణ అదిని స్టార్ట్ చేస్తున్నప్పుడు అయితే బాత్రూమ్ వెళ్ళేసాడు. బాత్రూమ్ వెళ్ళేస్తే అదంతా క్లీన్ చేసుకొని కాళ్ళు చేతులు కడుక్కొని నేనైతే పూజ స్టార్ట్ చేశానండి. చిన్నపిల్లలు దేవుడితో సమానం అంటారు కదండి, అందుకనేసి నేనైతే స్నానం చేయలేదు. స్నానం చేసే టైం కూడా లేదండి. అందుకనేసి గబగబా పూజ అయితే స్టార్ట్ చేసేసుకొని పనులు అయితే అన్నీ ముగించుకున్నాను. పులిహోర అయితే చేసుకున్నాను అని చెప్పాను కదండి. పక్క వాళ్ళకైతే కొంచెం పులిహోర అనేది ప్రసాదం కింద ఇచ్చానండి. వరకు అయితే నేనైతే మూడు వారాలు ఆగిపోయానండి. ఇటు పైన మరేమో ఆ దేవుడి ఇష్టం. రెగ్యులర్గా ప్రతి వారం చేయించుకుంటే పర్వాలేదు. అలాగే ప్రతి వారం కాకుండా ఇలాగే గ్యాప్ వస్తే చాలా లేట్ అయిపోద్ది. ఎక్కడికి వెళ్ళడానికి అవ్వదు. ఏ ఫంక్షన్స్కి కానీ ఫంక్షన్స్కి వెళ్ళకూడదు. చనిపోయిన వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళకూడదండి ఈ వ్రతం చేసిన వాళ్ళు. అందుకనేసే నేనైతే ఈ వ్రతం చేసిన రోజులు అయితే నేనైతే ఎక్కడికి వెళ్ళలేదు, ఎవరి దగ్గరికి కూడా వెళ్ళలేదండి. ఇంట్లో ఉన్నప్పుడైతే మా బాబు అయితే మా అత్త వాళ్ళ ఇంటికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేవాడండి. వీడియో ఎడిటింగ్ అయితే నేనైతే నీట్గా చేసుకునేదాన్ని ఒక్కదాన్ని కూర్చొని. ఇప్పుడైతే నా చుట్టుపక్కలే తిరుగుతున్నాడు, అమ్మ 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 అని పిలుస్తున్నాడు. నన్ను అయితే ఎడిటింగ్ చేసుకునేట్లేదు, అస్సలు డిస్టర్బ్ చేస్తున్నాడు. ఇప్పుడైతే ట్వంటీ ఫోర్ అవర్స్ నా దగ్గరే ఉండడం వల్ల నేనైతే వీడియో ఎడిటింగ్ అనేది చాలా లేట్ అయిపోయిందండి. అయినా సరే నన్ను వదలట్లేదు, అమ్మ ఇది కావాలి అది కావాలని అడుగుతున్నాడు. తప్పదు కదండి పిల్లలు ఉన్నాక. ఇదైతే పక్కన గోల ఏంటి అని అనుకోకండి, మా అబ్బాయి అయితే అరుస్తున్నాడు అమ్మ అమ్మ అనేసి. వాళ్ళ డాడీని రమ్మంటున్నాడు లోపలికి, షాప్కి తీసుకెళ్ళమని అడుగుతున్నాడు. ఇప్పుడైతే నేనైతే స్నానం చేసి ఇవన్నీ క్లీన్ చేయాలండి. అదే కిందన దీపాలు పెట్టాను కదా, అవన్నీ తీసేసి పైన రెండు కుందుల్లో దీపం పెట్టి ఇప్పుడైతే మామూలుగానే ఇల్లు అది ఒత్తుకొని మాప్ మాప్ పెట్టుకొని నేనైతే దీపం వెలిగిస్తానండి. వెలిగించి దేవుడికైతే ప్రసాదం అనేది సమర్పించాక నేనైతే గుడికి అనేది వెళ్తాను. గుడికి వెళ్ళి గుడి నుంచి వచ్చాక అప్పుడు నేను ఏదైనా ఫ్రూట్ ఒక ఫ్రూట్ తినేసి పడుకుంటాను. అది కూడా నేలపైన కిందన పడుకోవాలి. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాలి అనేసి నాలుగు వారాలు బట్టి అనుకుంటున్నాను. ఐదో వారం సాధ్యం అవుతుంది. అది కూడా మేము కొత్తగా ఇంటికి వచ్చామని చెప్పాం కదా, ఆ ఇంటి పైన ఎక్కడో గుడి ఉందంట. పక్కన ఉన్న అక్కని అడిగితే చెప్పారు. ఆవిడ చెప్పినట్లుగానే మేమైతే ఆ పైన ఉన్న గుడికి అయితే మేము వెళ్దాం అనేసి అయితే అనుకుంటున్నాము. ఇప్పుడైతే మేమైతే రెడీ అవ్వాలి.
సో ఇప్పుడు లేట్ అయిపోయింది అనేసి అనుకోకండి, నేనైతే వీడియో ఎలాగైనా సరే పోస్ట్ చేస్తాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి, నేనైతే మీకు చెప్తాను. అలాగే నా నాకు తెలిసినవి నేను చెప్తాను, మీకు తెలిసినవి మీరు కూడా నాకు చెప్పండి. నేను ఏదైనా పూజలో తప్పు చేసుంటే దేవుడికి అంత తెలుసు కదండి, ఏదైనా మిస్ చేస్తే దేవుడు క్షమిస్తాడనేసి అనుకుంటున్నాను నేనైతే. ఎప్పుడు ఎడం చేత్తో చేస్తున్నావు ఏంటి అని అడుగుతున్నారు కదా, కాదండి, అది నేను వీడియో అలా పెట్టడం వల్ల మీకు అలా అనిపించేది. ఇప్పుడైతే నేనైతే కుడి చేత్తో చేస్తున్నట్టుగా సెట్ చేసి పెట్టాను వీడియో అయితే. చూడండి, ఇప్పుడైతే కుడి చేత్తోనే చేస్తున్నాను కదా. ఇప్పుడైతే నాకైతే టైం అవుతుంది కాబట్టి నేనైతే బేబేగా చెప్పేస్తున్నాను. వాయిస్ ఏంటి చెప్తున్నాను అనేది కూడా నాకే సరిగా అర్థం కావట్లేదు. మా అబ్బాయి అయితే గోల చేసేస్తున్నాడు, మా ఆయన అయితే ఏమైనా అంటారేమో అని చెప్పేసి నేనైతే బే చెప్పేస్తున్నాను. ఇప్పుడైతే పూజ చేసుకొని త్వరగా అయితే నేనైతే టెంపుల్కి చలో వెళ్ళిపోతాను. Bye bye. అందరూ కూడా నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్కి. రెగ్యులర్గా వీడియోస్ అయితే పెడతాను. పెట్టలేనప్పుడు అయితే ఏమనుకోకండి, వెయిట్ చేయండి, కొంచెం లేట్ అయినా సరే వీడియోస్ అయితే మీ ముందుకు పక్కాగా వస్తాయి. ఇలా అయితే నేనైతే పూజ చేసుకున్నాను. లాస్ట్కి హారతి ఇచ్చి ఒకసారి అయితే మీకైతే లుక్ అనేది చూపిస్తే చూపించేస్తాను. దేవుడి మూల దేవుడు ఎలా ఉన్నదనేసి. దేవుడి మూల అయితే మేమైతే మా మాకైతే ఈ ఇంటికి వచ్చే దేవుడి మూల అయితే లేదు, మేమే చెక్కలు అవి తీసుకొని దేవుడి మూల అయితే చేసుకున్నాము. ఆ దేవుడి మూల కూడా మా హస్బెండ్ అయితే చెక్కలతో అయితే చేసి పెట్టాడండి దేవుడి గది అయితే. పూజకి పూజలు ఎప్పుడెప్పుడో చేస్తూ ఉంటాం కదండి, దానికి కూడా పూజ గది కావాలి. అందుకనేసి నేనైతే పూజ అనేది అనేది సెట్ చేసి పెట్టమని చెప్పాను, పెట్టారు. మీకైతే అది కూడా చూపిస్తాను లాస్ట్లో అయితే. హారతి అనేది అందరూ తీసుకోండి, అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అంతేనండి నా పాలసీ అయితే. అందరూ బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను. మీరు నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చల్లగా బాగుండాలి, వాళ్ళు అనుకున్న కోరికలన్నీ తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్నిసార్లు అడుగుతున్నాను ఏంటని అనుకోకండి. హారతి మీ అందరికీ కూడా ఇస్తున్నాను, తీసుకోండి. హారతి అయితే ఇప్పుడు హారతి వెలిగిస్తాను చూడండి. దేవుడికైతే పూజ అయితే నేనైతే ఇలా చేసుకున్నాను. మీరు ఎలా చేసుకుంటారో నాకైతే ఇంకా ఏమైనా లోపాలు ఏమైనా ఉన్నాయేమో. కొంచెం వీడియో అనేది దేవుడి ఫేస్ అయితే కట్ అయింది, అదైతే నేనైతే ఇప్పుడే చూశానండి. ఆ దేవుడి ఫేస్ అనేది నెక్స్ట్ వారం అయితే బాగా కనిపించేలాగైతే పెడతాను. ఇంక ఇప్పుడైతే మామూలుగా తీస్తున్నాను చూడండి. ఇలా అయితే నా వ్రతం అయితే అయ్యింది చూడండి, ఎంత నిండుగా అనిపిస్తుందో నాకైతే. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అయితే కామెంట్ చేసి అడగండి, నేనైతే కంపల్సరీగా రిప్లై ఇస్తాను. ఇగో ఇదైతే మా దేవుడు కదండి, దేవుడి మూల. దేవుడి మూల అయితే ఈ ఇంటికి ఇవ్వలేదని చెప్పాను కదండి, మేమైతే ఇలాగా సెట్ చేసుకున్నామండి దేవుడి మూల.